Polavaram project ముంపుకు సంబంధించి తాజాగా సభలు నిర్వహించిన ఆయా 6 గ్రామాల నిర్వాసితులు R&R డ్రాఫ్ట్ ప్రతిపాదనలకు వీలుగా తమ వద్ద ఉన్న అన్ని ఫిజికల్ డాక్యుమెంట్స్ని సచివాలయాల్లో వెంటనే సమర్పించాలని చింతూరు ఐటిడిఎ పీవో apoorva bharat సూచించారు. కాగా ఐటిడిఎ పీఓ స్వయం పర్యవేక్షణలో మంగళవారం విఆర్పురం, చింతూరు మండలాల పరిధిలోని ఏజీ కోడేరు, అడవి వెంకన్నగూడెం, పత్తిపాక, గుండుగూడెం, రామవరం, రామవరప్పాడు గ్రామాల్లో R&R సభలు నిర్వహించారు. ఆయా గ్రామ సభల్లో తొలుత నిర్వాసితుల జాబితాను చదివి వినిపించారు. అయితే జాబితాలో పేర్లు లేని వారి నుండి పీఓ స్వయంగా వినతులు స్వీకరించారు. అర్హులైన వారి పేర్లను తుది జాబితాలో చేర్చడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఇలా ఉంటే ఈ 6 గ్రామాల్లో మొత్తం 1753 పీడిఎఫ్లు ఉండగా 1605 మంది అర్హులుగా గుర్తించారు. అలాగే ఇప్పటి వరకు 24 గ్రామాల్లో సభలు నిర్వహించడం జరిగిందని, మిగిలిన 8 గ్రామాల్లో వచ్చే వారం సభలు నిర్వహించడం జరుగుతుందని పీఓ పేర్కొన్నారు. ఈ గ్రామ సభల్లో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా కూడా తీసుకుంటారు. కాబట్టి మీ లిస్టు చదువుతారు. ఇప్పుడు లిస్ట్ మన పంచాయతీ సెక్రటరీ చదువుతారు. లిస్ట్ అందరూ కూడా వినండి. విన్న తర్వాత
ఓకే ఓకే. బొగ్గ ప్రియాంక. బొగ్గ నారాయణ. ప్రియాంక తండ్రి పేరు బొగ్గ నారాయణ.
అదే అక్కడ, అది ఇక్కడ ఎక్కడ ఉంది అభద్రసంలో.
నెక్స్ట్ బొగ్గ నారాయణ. ఓకే.
ఉన్నారా అమ్మ? ఉన్నారు లేదు చెప్పండి. బీరబోయిన కనకమ్మ, మడకం అప్పారావు ఉన్నారు ఉన్నారు సార్, ఉన్నారు సార్. సెగ్గం నాగరత్నం, తండ్రి నిమ్మలగోటి లక్ష్మయ్య. బీరబోయిన ముత్తమ్మ, తండ్రి సున్నం బుజ్జి. బీరబోయిన ముత్తమ్మ, తండ్రి సున్నం బుజ్జి. అగ్రం బేబీ, తండ్రి కొరస గంగరాజు. రాముడు. మనోరి ఐశ్వర్య, తండ్రి మనోరి పోసయ్య. బీరబోయిన ముత్తయ్య, తండ్రి బీరబోయిన సుబ్బయ్య. బీరబోయిన రాంబాబు, తండ్రి బీరబోయిన సుబ్బయ్య. బీరబోయిన సుబ్బయ్య, తండ్రి బీరబోయిన ముత్తయ్య. మడకం లక్ష్మి.
ఇది కూడా రాలేదా? తక్కువ వచ్చింది.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.